ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 5వ తేదీ వరకు గల వారఫలాల్లో Kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి ఈ వారం మొదట ఇంట్లో శని ఉండడం వల్ల మీ కెరీర్ పరంగా చూస్తే వారం ప్రారంభంలో చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఈ వారం మొత్తం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో వాతావరణం అద్భుతంగా మరియు సహాయకరంగా ఉంటుంది. మీ తోబుట్టువుల నుండి మీకు కీలకమైన మద్దతు లభిస్తుంది. మీకు కొన్ని సంతోషకరమైన వార్తలు రావచ్చు. మీ వైవాహిక సంబంధం ఆనందంగా ఉంటుంది. మీ కుటుంబంలో పండుగ వాతావరణం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీ కెరీర్లో ముందుకు సాగడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తారు. ప్రేమ పక్షులు తమ సంబంధాన్ని మరింత శృంగారభరితంగా మార్చడానికి ప్రయత్నిస్తారు. మీరు సంగీతం మరియు లలిత కళలపై ఆసక్తి చూపుతారు. అయితే ఈ వారం మీపై అసూయపడే వ్యక్తులు మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నిస్తారు. మీరు మీ తల్లి ఆరోగ్యం గురించి ఆందోళన చెందవచ్చు. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ వంటి సమస్యల్ని తీవ్రంగా పరిగణించండి. డబ్బు ఇవ్వడం మరియు అప్పు తీసుకోవడం గురించి మీ విధానాన్ని స్పష్టంగా ఉంచండి. మీకు ఏకాగ్రత లోపించినట్లు అనిపించవచ్చు. కార్యాలయంలో చాలా మంది మీతో ఏకీభవించరు. మీరు వాదనలకు దిగే బదులు మీ పనిపై దృష్టి పెట్టాలి. ఇక Kumbha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. అలాగే ఈ వారం Kumbha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 1వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.